జనసేన పార్టీ పటిష్టతకు ప్రతి కార్యకర్త కృషి చేయాలి. జనసేన సమన్వయకర్త బసివి రమేష్. బద్వేల్ పట్టణంలో జనసేన పార్టీ కార్యాలయంలో సమన్వయకర్త బసివి రమేష్ మాట్లాడుతూ జనసేన పార్టీ పటిష్టతకు ప్రతి కార్యకర్త కృషి చేయాలని తెలిపారు. Party general secretary Konidela Nagababu teleconference నిర్వహించారని, ఆయన ఆదేశాల మేరకు ఎన్డీఏ కూటమి పొత్తులో భాగంగా జనసేన పార్టీకి రావాల్సిన 30 శాతాన్ని తీసుకుని పార్టీ బలోపేతానికి ప్రతి జన సైనికుడు పాటుపడాలని సూచించారు. అలాగే మండలంలో గాని, పంచాయతీలలో గాని, మున్సిపాలిటీలో గాని, అలాగే నియోజకవర్గంలో గాని మన పార్టీకి రావాల్సిన 30% మనం తీసుకుని పొత్తు ధర్మాన్ని కాపాడాలన్నారు. జనసేన ఆశయాలను ప్రజల్లోకి తీసుకువెళ్లాలని సూచించారు.
బద్వేల్ నియోజకవర్గం జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, వీర మహిళలకు ఇవే నా నమస్కారాలు. ఈ రోజు ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం, ఈ రోజు సాయంత్రం 5 గంటల 30 నిమిషాలకు జనసేన పార్టీ జనరల్ సెక్రటరీ శ్రీ నాగబాబు గారు కాన్ఫరెన్స్ కాల్లో తీసుకొని ముఖ్యమైన విషయాలు తెలియజేయడం జరిగినది. ఎనీ విషయంలో సరే, పొత్తుల ధర్మంగా ఏ విషయంలో అయినా సరే, అది కూటమిలో ధర్మంగా ఈ రోజు జనసేన, టీడీపీ, బీజేపీ కలిసి ఉన్న భాగంలో భాగంగా 30% వరకు మనము ఏది సంబంధించి సరే మనం తీసుకొని ముంగటికి పోవాలని చెప్పి శ్రీ కొణిదెల నాగబాబు గారు మాకు హెచ్చరించడం జరిగినది. దీంట్లో భాగంగానే నేను మండల అధ్యక్షులకు, అలానే నియోజకవర్గ నాయకులకు, అలానే మన పంచాయతీ ఇన్ఛార్జీలకు, మున్సిపాలిటీలోని 35 వార్డులలో ఉన్న అధ్యక్షులకు నేను చెప్పేది ఒకటే, మనకు మన కూటమికి సంబంధించి కూటమిలో భాగంగా మనకు రావాల్సిన 30% వరకు అది ఏదైనా సరే మనం తీసుకోవాల్సిందిగా నేను తెలియజేస్తున్నాను. శ్రీ నాగబాబు గారు మాకు తెలియజేయడం వలన మేము కూడా మీకు తెలియజేస్తున్నాను. ఏ విషయమైనా సరే 30% మనకు వస్తుంది, ఆ 30% కష్టం తీసుకోవాలా, మీరు మిస్ చేయొద్దని చెప్పి శ్రీ కొణిదెల నాగబాబు గారు మాకు తెలియజేయడం జరిగినది. ఖచ్చితంగా అదే విధంగా నేను మీకు తెలియజేస్తున్నాను, మీ మండలాల్లో కానీ, మీ పంచాయతీలలో కానీ, మీ మున్సిపాలిటీ వార్డులలో కానీ మీకు రావాల్సిన 30% వరకు మీరు తీసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. అది ఏదైనా సరే ఈ రోజు ఒకటి రెండు ప్రతి విషయంలో సరే మనం 30% తీసుకోవాలి. అది గుర్తు పెట్టుకోండి. మనకి ఎవరేం ఇది చేయాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మనం 30% మనం తీసుకుంటాం, వాళ్ళు తీసుకోవాల్సింది వాళ్ళు తీసుకుంటారు. ఎవరు దీంట్లో అదే పడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మనం 30% మనం తీసుకుందాం. శ్రీ కొణిదెల నాగబాబు గారు మాకు తెలియజేయడం జరిగినది. ఖచ్చితంగా మీరందరూ కూడా దేంట్లో కాంప్రమైజ్ కావాల్సిన అవసరం లేదు. పార్టీ ఆఫీస్ మనకు అఫీషియల్ గా ప్రకటించింది. ఏ విషయమైనా సరే జనసేన పార్టీకి కూటమిలో సందర్భంగా 30% ఖచ్చితంగా మీరు తీసుకోవాలి అని చెప్పి మనకు తెలియజేయడం జరిగినది. ఖచ్చితంగా మండలాల వైజ్ కానీ, పంచాయతీ వైజ్ కానీ, మున్సిపాలిటీ వార్డుల వైజ్ కానీ మీరు ఎక్కడ కాంప్రమైజ్ కావాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మీరందరూ మీరు ఏమేం చేయాలనుకుంటారో, ఎక్కడెక్కడ ఏది కావాలనుకుంటారో అందరినీ తీసుకొని జనసేన పార్టీ మద్దతుదారులను, జన సైనికులను, వీర మహిళలను మనం కాపాడుకొని మన బద్వేలు నియోజకవర్గంలో మన పార్టీని అన్ని పార్టీల కన్నా బలంగా మనం చేర్చుకొని 2029లో ఎటువంటి పరిస్థితులైనా బద్వేలు నియోజకవర్గంలో మళ్ళా మనం జెండా వేయాలని చెప్పి తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటాను. జై హింద్, జై జనసేన.